పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఆధ్వర్యంలో మహాకరుణ యాగం ఉత్తరాంధ్ర జిల్లాలోని శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం తదితర ఈ జిల్లాల మీదుగా తిరుపతి వరకు ఒక మహా పాదయాత్ర, ఇంటింటి ధర్మ ప్రచార పాదయాత్ర జరుగుతోంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. మిత్రులారా, ప్రతిరోజు అతి ఘోరంగా లక్షలాది జీవుల్ని ఇంకా ఇంత నాగరికులం అయిన తర్వాత కూడా తిండి కోసం ఇంత ఘోర హింసతో ఆ తిండి, ఆ రక్తపు కూడు మనకు అవసరమా? ఒకసారి అందరూ ఆలోచించాలి. ఇంత హింసతో జీవుల్ని ఇంతగా బాధ పెట్టి మనం సుఖాన్ని, సౌఖ్యాన్ని పొందలేం. ఈవేళ మన గృహాల్లో, మన జీవితాల్లో శాంతి, ఆనందం ఉండాలి అంటే జీవుల పట్ల జరుగుతున్న ఈ ఘోరం మనం ఆపాలి. అందరూ ఈ విషయంలో మరింత శ్రద్ధగా మహనీయులు ఏం చెప్పారో ఆ మాటల్ని విని ఈ రోజు నుంచి ఈ గ్రామంలో ఆ హింస జరగకుండా చూడాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రతి మనిషి ఆలోచించవలసింది, మనం ఏమిస్తే దానినే పొందుతాం. మనం ఇతర జీవులకి దుఃఖాన్ని కలిగిస్తే మనకి సంతోషం, సుఖం, శుభం జరగదు. దయచేసి అందరం కూడా ఏ విత్తనాలు నాటితే ఆ మొక్కలే వస్తాయి. అందరూ ఆలోచించాలి. ఇంత హింస చేస్తే మన జీవితాలు సుఖం ఎలా ఉంటాయి? ఈవేళ మన అందరం మానవాళి అనుభవిస్తున్న ఈ సకల దుఃఖాలకి కారణం జీవుల పట్ల మనం చేస్తున్న ఇంత ఘోరమైన హింసే. దయచేసి అందరూ కూడా శాకాహారులు కావాలని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మీ అందరినీ ప్రార్థిస్తా, మీ అందరినీ చేరి మనందరం ఒక మహా ఉద్యమాన్ని చేద్దాం. జీవులకి స్వతంత్రాన్ని ఇచ్చిన రోజునే మనం స్వతంత్రాన్ని అనుభవించగలుగుతాం. ఇంతటి రక్తపాతం ఇంకా ఆగాలని ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మహాకరుణ యాగాన్ని జరుగుతూ ఉంది. 92 రోజుల పాటు ఈ తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా కోస్తాంధ్ర, తిరుపతి వరకు, తిరుపతి దగ్గర అన్నమయ్య జిల్లా కొటాల గ్రామం వరకు ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. అందరూ కూడా చైతన్యవంతమై ఈ ఉద్యమంలో భాగస్థులు కావాలని మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
माता की जय। अहिंसा भारत की जय। अहिंसा भारत की जय। अहिंसा भारत की जय। ప్రకృతి మాతా की జై. ప్రకృతి మాతా की జై. మహాకరుణ యాగానికి, మహాకరుణ యాగానికి, మహాకరుణ యాగానికి. బ్రహ్మర్షి పత్రిజీకి, బ్రహ్మర్షి పత్రిజీకి. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
ప్రకృతి మాతాకి, ప్రకృతి మాతాకి, ప్రకృతి మాతాకి.
ప్రకృతి వ్యాలీకి, ప్రకృతి వ్యాలీ.